ఈరోజు మన three double R news channel special ఇంటర్వ్యూలో ఆంధ్రప్రదేశ్ ఖాది మరియు గ్రామీణ పరిశ్రమల శాఖ చైర్మన్ గారు కె. కె. చౌదరి గారు మన ఛానల్లో ఈరోజు మనతో కూడా ఉన్నారు. కె. కె. చౌదరి గారు మన ఛానల్లో ఈరోజు మనతో కూడా ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
నమస్తే. కె. కె. చౌదరి గారు మన ఆంధ్రప్రదేశ్ ఇప్పుడున్నటువంటి రాష్ట్ర విభాగంలో ఒక యూత్కు అంటే యువతకు ఆదర్శంగా ఆయన్ను ఎంచుకో ఎంచుకునేదానికి ఎంతోమంది ఆదర్శంగా తీసుకుంటున్నారు. అసలు కె. కె. చౌదరి గారు అంటే ఎవరు, ఆయన ప్రస్థానం రాజకీయంలో ఎప్పుడు మొదలైంది అనేది రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలనుకుంటున్నారు. మీ ద్వారా చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.
ముందుగా త్రీ డబల్ ఆర్ న్యూస్ యజమానానికి, సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే కె. కె. చౌదరిగా ఈరోజు నేను ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి చిట్వేలు దగ్గర కస్తూరివారిపల్లె మా సొంత గ్రామం. నేను పుట్టింది తిమ్మయ్య గారపల్లి, మా అమ్మ వాళ్ళ ఊరిలో పుట్టి కస్తూరివారిపల్లిలో పెరిగి చిట్వేలులోనే నేను పదవ తరగతి వరకు విద్యా విద్యాభ్యాసం చేసుకొని గౌతమ్ స్కూల్లో చదువుకున్నాను టెన్త్ క్లాస్ వరకు. తర్వాత రాజంపేటలో ఇంటర్మీడియట్ చేశాను. తర్వాత తిరుపతిలో డిగ్రీకి తిరుపతికి వెళ్ళడం జరిగింది. ఏదైతే నేను డిగ్రీకి వెళ్ళానో అప్పటికే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మన రాష్ట్రానికి ఉన్నారు. ఆయన ఏదైతే తిరుపతి నుంచే విద్యార్థి దశ నుంచే ఆయన ఎదుగుతూ ఎదుగుతూ ఆయన అంచెలంచెలుగా ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళి అంతవరకు ఏదైతే ముఖ్యమంత్రులు ఉన్నారో వారందరికీ భిన్నంగా ప్రజల వద్దకు పాలన, అదేవిధంగా శ్రమదానం, ఇలాంటి ఎన్నో వినూత్న కార్యక్రమాలను ప్రభుత్వంలో తీసుకొని IT కంపెనీలను మన రాష్ట్రానికి తెప్పించి ఆదర్శంగా యువతకి ఆ రోజు ఆయన ఏదైతే చేశాడో, ఆయన తిరుపతిలో మహానాడు అనే కార్యక్రమానికి రావడం, ఆ రోజు మేము విద్యార్థులంగా డిగ్రీ చదువుకుంటూ అక్కడికి వాలంటీర్లుగా వెళ్ళడం, అక్కడ పనిచేయడం, ఆ రోజుల్లో ఆయన ఏదైతే పిలిపించాడో విద్యార్థులందరూ కూడా రాజకీయాల్లోకి రావాలన్న పిలుపుకు నేను ఆ రోజు ఆకర్షితుడనై తర్వాత ఏదైతే విద్యార్థి యువత సమస్యలపైన పోరాటాలు ఏదైతే సాగిస్తున్నావో వాటన్నిటిలో నేను భాగస్వామి అవుతూ చిన్నప్పటి నుంచే డిగ్రీ స్థాయి నుంచే నేను రాజకీయాల పట్ల ఇష్టంతో మక్కువతో అంచెలంచెలుగా తర్వాత టీఎన్ఎస్ఎఫ్, తెలుగు యువత, అదేవిధంగా రైల్వే కోడూరు నియోజకవర్గంలో, కడప జిల్లాలో, తిరుపతిలో ఈ విధంగా విద్యార్థి యువత సమస్యలపైన ఎదుగుతూ తర్వాత ఏదైతే నా సొంత మండలం చిట్వేలులో తెలుగుదేశం పార్టీ యొక్క మండల పార్టీ అధ్యక్షులుగా నేను నియమితులవ్వడం, తర్వాత మండల పార్టీ అధ్యక్షులుగా దాదాపు గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా తెలుగు ప్రతిపక్షాలను ఏ విధంగా కష్ట నష్టాలు గురి చేశారో ఆ కష్ట నష్టాలను కూడా ఎదుర్కొని నేను మండల పార్టీ అధ్యక్షుడిగా పార్టీని నేను నడిపించడం, తర్వాత ఏదైతే మా యువనేత నారా లోకేష్ గారు రెండు వేల పన్నెండులో రాజకీయాల్లోకి వచ్చారో ఆ రోజు కార్యకర్తల సంక్షేమ నిధికి అధ్యక్షుడిగా ఆయన ఏదైతే కన్వీనర్గా ఉన్నారో ఆ రోజు నుంచి కూడా నేను ఆయన ఎప్పుడు తిరుపతికి వచ్చినా మేము ఆయన కలవడం, అదేవిధంగా హైదరాబాద్లో ఆయన కలవడం, మా యువ నాయకుడిగా ఆయన్ను నేను అభిమానిస్తూ ఆయన అడుగుజాడల్లో నడుస్తూ నేను గత పది పదహైదు సంవత్సరాలుగా ఆయనతో నేను నడుస్తూ ఉన్న ఒక యువత సభ్యుడిగా నాకు పరిచయం ఉన్నందువల్ల, పార్టీలో కానీ నేను తెలుగు యువత రాష్ట్ర కమిటీలో ఉన్నందువల్ల యువగళం పాదయాత్రలో నాకు అవకాశం రావడం, యువగళం పాదయాత్రలో మొదటి నుంచి యువగళం పాదయాత్రలో ఎన్నో అడ్డంకులు వచ్చినా, ఎన్నో కష్టాలు వచ్చినా, ఎన్నో నష్టాలు వచ్చినా ఆయన వెంట మేము నడుస్తూ ఆయనకు అండగా నిలవడం, తర్వాత నారా భువనేశ్వరమ్మ ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు అరెస్టు తర్వాత నిజం గెలవాలనే యాత్ర చేపట్టారో ఆ యాత్రలో కూడా నాకు అవకాశం రావడం, నారా భువనేశ్వరమ్మ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కీలకమైన రెండు యాత్రల్లో పనిచేయడం, సుదీర్ఘంగా నా వయసు ఈరోజు దాదాపు నలభై నలభై సంవత్సరాలైనా కూడా దాదాపు నేను రెండు వేల నాలుగు నుంచి రెండు వేల మూడు నుంచి ఇరవై సంవత్సరాల ప్రస్థానం విద్యార్థి దశ నుంచి కూడా నేను ఈ పార్టీకి పనిచేసుకుంటూ వస్తున్నాను. కనుక ఈ ఇరవై సంవత్సరాలు నా సేవలు గుర్తించి అదేవిధంగా కీలకమైన రెండు యాత్రల్లో పనిచేశాను కాబట్టి ఈరోజు అధిష్టానం నాకు ఈ అవకాశం రాష్ట్ర ఖాదీ అండ్ విలేజ్ ఇండస్ట్రీ చైర్మన్గా అవకాశం కల్పించడం నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వం నేతలు పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి, ప్రతి ఒక్కరికి ఏదైతే ఈ ఇరవై సంవత్సరాల ప్రస్థానంలో నాకు అవకాశం కల్పించారో, అదేవిధంగా నాకు అండదండలు కల్పించారో ప్రతి కార్యకర్తకు, ప్రతి లీడర్కి నేను ఎప్పటికీ కృతజ్ఞతగా నేను ఉండి నాకేదైతే బాధ్యత ఈ ప్రభుత్వం ఇచ్చిందో దానిలో మంచి పేరు తీసుకొచ్చే విధంగా పనిచేస్తానని చెప్పి మీ ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను.
కె కె చౌదరి గారు, ఆంధ్ర రాష్ట్రంలోనే యువగళం పాదయాత్ర ఒక మహా విప్లవంగా లోకేష్ గారి యువగళం పాదయాత్ర ప్రజల్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో ప్రతి ఒక్కరిలో నిలిచిపోయే విధంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మీరు రూట్ మ్యాప్ కోఆర్డినేటర్గా మీరున్నారు. అసలు ఈ పాదయాత్రలో ఏ విధంగా జరిగిందంటారు? లోకేష్ గారు ఇంత చిన్న వయసులోనే మీ ఆ యువగళం పాదయాత్రని పేరు పెట్టి ఆ యువత అంతా ఆయన అడుగుజాడలో నడచటంలో మీ యొక్క పాత్ర ఏంది? అసలు కొన్ని సన్నివేశాలు ఏమైనా చెప్పగలరా?
ఏదైతే యువగళం పాదయాత్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఒక చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఇంతకుముందు ఎప్పుడూ కనివిని ఎన్నో పాదయాత్రలు చేస్తుండొచ్చు. చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు ఇంత గతంలో పాదయాత్రలు చేశారు. కానీ అప్పుడు అక్కడ అప్పుడున్న ప్రభుత్వాలు ఆ పాదయాత్రలకు ఎలాంటి అనుమతులు కావాలన్నా ఇచ్చేటివి, అప్పుడు సహకరించాయి. ఇప్పుడు ఏదైతే యువగళం పాదయాత్ర ఎప్పుడైతే మొదలు పెడతామని తెలిసిందో ఆ రోజు నుంచే జీవో నెంబర్ వన్ తెచ్చి పాదయాత్రలో ఎక్కడ మైకు వాడకూడదు, ఎక్కడ మాట్లాడకూడదు, అసలు కనీసం స్టూల్ కూడా ఎక్కకూడదు, రకరకాల జీవోలు తీసుకొని వచ్చి ఇబ్బందులు పెట్టి పోలీసులతో ఆ యాత్రను అడ్డుకోవాలన్న ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసింది. అయితే ఎక్కడ కూడా ఏదైతే యువగళం పాదయాత్ర మొదలు పెట్టాలని ఒక నిర్ణయం తీసుకున్నాడో నారా లోకేష్ గారు, ఆయన వాళ్ళ తాత నందమూరి తారక రామారావు గారిలో ఏదైతే ఒక పట్టుదల, ఒక మొండితనం ఏదైతే ఒకటి ఉందో ఆ కమిట్మెంట్ ఆయనలో ఉంది. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదైతే ఒక కార్యాన్ని ఎంచుకుంటారో దాన్ని చివరి వరకు ఏ విధంగా దూరదృష్టితో ఆయన ఏ విధంగా కార్యకర్తలు కానీ ప్రజలే కానీ ఒక అంటే ప్రశ్నిస్తే వారి మీద కేసులు పెట్టిన పరిస్థితి, మీడియా పైన కేసులు పెట్టిన పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి ఎప్పుడైతే యువగళం అనేది ఎప్పుడైతే యాత్ర మొదలైందో ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు ఈ ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో, ఎవరైతే కష్ట నష్టాలు పడుతున్నారో వాళ్ళందరూ కూడా నారా లోకేష్ గారిని వచ్చి కలవడం, ఆయన వారి సమస్యలు తెలుసుకొని వారిని అందరికీ హామీలు ఇవ్వడం ఎప్పుడైతే మొదలైందో రోజు రోజుకు జిల్లా జిల్లాకు జన ప్రభంజనంగా మారి యాత్ర సాగడం చూసాం మనం. ఒకరోజు ఒక చిన్న ఉదాహరణ, విజయవాడ దగ్గరలో ఒకరోజు యాత్ర మొదలైతే తెల్లవారి మళ్ళీ నాలుగున్నర గంట వరకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఎక్కడ అడుగడుగున వేలాది సంఖ్యలో, లక్షలాది సంఖ్యలో జనాలు గుమికూడి వస్తే ఆయనకు చేతులు గాయాలైన పరిస్థితి, కాళ్లకు బొబ్బలు వచ్చిన పరిస్థితి. ఎక్కడ కూడా ఆయన ఉదయం బస్ దిగిన దగ్గర నుంచి మరీ తిరిగి బస్ ఎక్కే వరకు ఎక్కడా చిరునవ్వు తగ్గలేదు. ప్రతి ఒక్కరిని కలిసి వారి సమస్యలని ఆయన తీసుకెళ్ళిన తీరు మేము దగ్గర నుంచి చూస్తే మాకే చాలా బాధ అనిపించేది. ఎంత కష్టం అయినా ఆయన ప్రజల కోసం ఆ కష్టం మేము కళ్ళారా చూసాం. కాబట్టి ఎవరు ఇంతకుముందు గతంలో చేసిన యాత్రలు వేరు, నారా లోకేష్ గారి యువగళం వేరు.
కె కె చౌదరి గారు, నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసినారని తెలిసిన తర్వాత ఎంతోమంది టీడీపీ నాయకులను రాష్ట్ర స్థాయిలో హౌస్ అరెస్టులు చేయటం కూడా జరిగింది. మరికొందరు ఈ అరెస్టులకు భయపడి కొందరు బయటకు రాలేని పరిస్థితి కూడా వాళ్ళకి ఏర్పడింది. అటువంటి సమయంలో మీరు ముందుకొచ్చి అందరికీ సీనియర్ మోస్ట్ లీడర్లకు కూడా వాళ్ళు కంటే ఇంకా ముందు యువత మేము ముందున్నాము, దేనికైనా మేము సిద్ధము అని మీరు ముందుకు వచ్చి పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ మీరు స్వచ్ఛందంగా కూడా వాళ్ళు తీసుకెళ్ళి మిమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అయినా కూడా మీకు కేసులో పెట్టడం మీకేం భయం అనిపించట్లేదా? మరి ఏదన్నా పార్టీ తరఫు నుంచి ఫ్యూచర్లో ఏదన్నా ఆశించేలా చేసినారా మీరు?
మంచి ప్రశ్న. నేను ఇందాక చెప్పినట్టు నేను చిన్నప్పటి నుంచే, అంటే ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి, మా మా కుటుంబంలో ఎవరు రాజకీయంగా ఎవరూ లేరు, నాకెవరు గాడ్ ఫాదర్లు ఏం లేరు. అయినా సరే నేను నేను స్వతహాగా నాకేదైతే విద్యార్థి యువత పట్ల సమస్యల పట్ల ఏ రోజైతే ఆ రోజు ఆకర్షితుడినయ్యి నేను ముందుకొచ్చానో ఆ రోజు నుంచి కూడా పార్టీలో, అంటే నేను చదువుకునే రోజుల్లో ఇక్కడ కట్టనారాయణయ్య గారు ఈ నియోజకవర్గంలో కాదు ఈ జిల్లాలో కూడా రెండు మూడు జిల్లాల్లో కూడా ఆయన పేరు ప్రఖ్యాతులు గాంచిన ఒక లీడర్. కట్టనారాయణయ్య గారు అంటే రైల్వే కోడూరు నియోజకవర్గం, రైల్వే కోడూరు నియోజకవర్గం అంటే కట్టనారాయణయ్య గారు లాగా దాదాపు ఐదు సార్లు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీని కంచుకోటలాగా తయారు చేసిన చరిత్ర ఆ రోజు చెప్పుకునే వాళ్ళు, ఆ రోజు మనకందరికీ తెలిసిన విషయమే. అప్పుడు మేము చిన్నపిల్లకాయలంగా ఆయన గురించి ఆయన కలవాలి కానీ ఆయన ఆయన ఏదన్నా ఆయన కలవాలంటే కూడా ఆ విధంగా మేము ఆకర్షితులుగా ఆయన గురించి తెలుసుకునేవాళ్ళం. అప్పట్లో నేను రాజకీయాల్లోకి వచ్చేటప్పటికి నారాయణయ్య గారు తొలుత నేను పెద్దగా పరిచయం లేదు, చిన్నపిల్లవాడిని. ఆయన వచ్చినప్పటి నుంచి విశ్వనారాయణ గారు అప్పుడే రాజకీయాల్లోకి రావడం, ఆయనతో కలిసి పూర్తి స్థాయిలో పనిచేయడం, ఆయన ద్వారా నేను తెలుగు యువతలో కానీ అదేవిధంగా రకరకాల పదవుల్లో ఆయన నాకు సహాయ సహకారాలు అందించడం, ఆయనతో కలిసి పనిచేయడం, తర్వాత ఇప్పుడు కొత్తగా ముక్కా రూపానందరెడ్డి గారు, అదేవిధంగా మధ్యలో బద్దాల చెంగల్రాయుడు గారు, ఇలా ప్రతి ఒక్కరితో కూడా నేను కలిసి పనిచేయడం. ఎప్పుడైనా పార్టీకి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, పార్టీ ఏ పిలుపిచ్చినా నేను పార్టీ ఏదైతే పార్టీ మీద అభిమానంగా, పార్టీ నారా లోకేష్ గారికి అభిమానిగా ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా నేను ఏ రోజు కూడా ఏదో ఆశించి కానీ, అదేవిధంగా ఏదో నాకు ఇబ్బంది జరుగుతుందని కానీ ఏ రోజు కూడా ఆలోచన చేయలేదు. ఈరోజు పార్టీకి ఏ కష్టం వచ్చినా, ఏ కార్యక్రమం పిలిపించినా నేను అక్కడ హాజరవ్వాలనే ఉద్దేశంతో నేను ఎన్నో నా పైన కేసులు పెట్టారు. రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన రోజు నుంచి చాలామంది ఇరవై మూడు స్థానాలకు పరిమితం అయ్యాం అని చెప్పి చాలామంది కూడా ఎందుకు ఇబ్బందులు కొని తెచ్చుకోవడం అని చెప్పి చాలామంది నాకు చెప్పిన వాళ్ళు ఉన్నారు, చాలామంది కూడా స్తబ్దుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. అయినా నేను ఓడిపోయిన మరుసటి రోజు నుంచే చిట్టువేలులో కానీ రైల్వే కోడూరు నియోజకవర్గంలో కానీ ఏ కార్యక్రమం తీసుకున్నా, అదేవిధంగా రాష్ట్ర తెలుగు రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ ఏ యువత తరపున కార్యక్రమాలు నిర్వహించినా కూడా ప్రతి నిరసనకు ప్రతి కార్యక్రమానికి నేను హాజరయ్యేవాడిని. ఆ రోజు నాకున్న ఒకే ఒక లక్ష్యం, కష్టకాలంలో పార్టీకి మనం అండగా నిలబడాలి, నారా చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారికి నేను అండగా నిలబడాలి అన్న ఒకే ఒక ఉద్దేశంతో, అభిమానంతో, నాకున్న పార్టీ పైన ఉన్న పిచ్చితో నేను ఆ రోజు ఏ కష్ట నష్టాలు కూడా పట్టించుకోకుండా ఏ ఇబ్బంది వచ్చినా తర్వాత నేను దా వాటికి భయపడకుండా నేను పనిచేయడం జరిగింది తప్పితే ఏదో పార్టీలో ఆశించి ఏదో కాదు. కాకపోతే ప్రతి ఒక్కరూ కట్టనారాయణ దగ్గర నుంచి విశ్వనారాయణ గారి దగ్గర నుంచి
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖాదీ గ్రామీణ పరిశ్రమల శాఖ చైర్మన్గా కేకే చౌదరి గారు మీరున్నారు. మీ సొంత నియోజకవర్గం రైల్వే కోడూరు నియోజకవర్గం నుంచి గతంలో దాదాపు అంటే ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఇంతవరకు ఇటువంటి అవకాశం ఎవరికి దక్కని అవకాశం మీకు కలిగింది. మరి మీ యొక్క ఖాదీ గ్రామీణ పరిశ్రమల శాఖ నుంచి మీరు ఈ నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? అసలు ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తారు? అసలు ఆ రాష్ట్ర ప్రజానీకానికి మీరు ఎటువంటి సేవలు అందిస్తారు అని ప్రజలందరూ తెలుసుకోవాలని కోరుకుంటున్నారు.
ఏదైతే ఈరోజు గతంలో దాదాపు చాలా సంవత్సరాల తర్వాత రైల్వే కోడూరు నియోజకవర్గం నుంచి ఒక రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్గా నా నాకు అవకాశం వచ్చిందో, ఈ ప్రాంతానికి ఖచ్చితంగా నేను నా వంతు ఖచ్చితంగా ఏదో ఒక విధంగా నేను వాళ్ళకు ఉప కార్యకర్తలకు కానీ యువతకు కానీ ఉపయోగపడే విధంగా ఏమేమి అవకాశాలు ఉన్నాయో అవన్నీ కూడా నేను ఒకసారి తెలుసుకొని ఖచ్చితంగా ఇక్కడ అభివృద్ధికి నేను తోడ్పాటు చేస్తాను. ఏదైతే ఈ ఖాదీ గ్రామీణ పరిశ్రమలు ఉందో దాదాపు వెయ్యి రకాల గ్రామీణ పరిశ్రమలు, ఇది అది అని కాదు, ఎక్కడైతే నిరుద్యోగులు ఉన్నారో ఎవరైతే ఉన్నారో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక స్లోగన్, ఎవ్రీ ఫ్యామిలీ అంటే ప్రతి కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలి, వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రినర్ అని చెప్పి ఆయన ఒక పిలిపించాడు ఈ మధ్య. అలా ప్రతి కుటుంబం నుంచి ప్రతి పంచాయతీలో ఒక చిన్నపాటి పరిశ్రమ ఏర్పాటు చేయాలి, ప్రతి కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్తను డెవలప్ చేయాలనే ఏదైతే నినాదం ఉందో ఆ నినాదాన్ని మా గ్రామీణ పరిశ్రమల ద్వారా ముందుకు తీసుకెళ్లేదానికి నేను భవిష్యత్తులో నేను ప్రయత్నం చేస్తాను.
తెలుగుదేశం పార్టీ ప్రజా ప్రతినిధులు, ప్రజా కార్యకర్తలు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనుకుంటున్నటువంటి విషయం ఏమంటే, మనం రాజకీయాల్లోకి రావాలంటే మన దగ్గర ఎక్కువ ధనం ఉండాలి. ఆ ధనంతో మనం ప్రజల్లో పనిచేసి మంచి పేరు వస్తుంది. తద్వారా మనకు ప్రజాప్రతినిధులై మనము ఒక స్థాయికి వెళ్ళి అక్కడ మనము ఏదైనా పదవులు ఆశించవచ్చు అని కొందరు అనుకుంటూ ఉంటారు. కానీ అందుకు అందుకు నిదర్శనంగా ఇప్పుడు ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం పార్టీలో పైన అధిష్టానం ఉందో, ఎవరైతే పార్టీకి వాళ్ళ శక్తి ఉన్నంత వరకు పోరాడి పార్టీ కార్యకర్తలు పార్టీని భుజాన్ని వేసుకొని నడిపిస్తూ ఉన్నారో వాళ్ళకందరికీ మరొకసారి గుర్తొచ్చే విధంగా, గుర్తు పెట్టుకునే విధంగా మీరు పార్టీ కోసం పనిచేస్తే పార్టీయే మీ దగ్గరకు వస్తుంది, అధిష్టానం మీ దగ్గరకు వస్తుంది అనే విషయాన్ని చెప్పడానికి ఉదాహరణగా మన కేకే చౌదరి గారు ఉన్నారు. వారి మాటల్లోనే ఒకసారి తెలుసుకున్న కార్యకర్తలకు అధిష్టానం ఎటువంటి గౌరవం ఇస్తుంది, అలా ఎలా గుర్తిస్తుందని వాళ్ళ నోటుకున్నాను మనం తెలుసుకున్నాం. ఆయన ఒకసారిగా చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు నేను పూర్తి స్థాయిలో రాజకీయాలే వృత్తిగా ఎన్నుకొని ఈరోజు ఒక చిన్న సామాన్య రైతు కుటుంబం అని చెప్పాను ఇందాక. నాకు లక్షలు కోట్ల రూపాయల డబ్బులు ఏం లేవు, కానీ పార్టీకి సిన్సియర్గా పనిచేయాలనే ఒకే పార్టీ మీద పిచ్చితో నేను పనిచేశాను. ఈరోజు పార్టీ అధిష్టానం ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉంటుంది. ఏదైతే ప్రతి కార్యకర్త గ్రామ స్థాయి నుంచి బూత్ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు ఎవరెవరు ఏం పని చేస్తున్నారు, ఎవరు పార్టీకి ఏం బాధ్యత నిర్వహిస్తున్నారు, ప్రతి ఒక్క విషయాన్ని పార్టీ అధిష్టానం గమనిస్తుంది. ఇది మీరు ఎవరు కూడా ఏ అనుమానం అవడం అవసరం లేదు. ప్రతి ఒక్కరికి న్యాయం చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. గతంలో మనం ఎన్నో ఉదాహరణలు చెప్పుకోవచ్చు. ఇప్పుడు కూడా దాదాపు సామాన్య పార్టీకి ఎవరైతే కష్టపడి పనిచేశారో సామాన్య కార్యకర్తలకే దాదాపు యాభై శాతం నామినేటెడ్ పదవుల్లో అవకాశం కల్పించారు. ఇంకా చాలా ఉన్నాయి. పనిచేసిన వాళ్ళకు కూడా మండల స్థాయిలో నామినేటెడ్ పదవులు, నియోజకవర్గ స్థాయిలో నామినేటెడ్ పదవులు, జిల్లా స్థాయిలో నామినేటెడ్ పదవులు, రాష్ట్ర స్థాయిలో నామినేటెడ్ పదవులు, ఇలా ఎవరెవరికి ఏ విధంగా గుర్తింపు ఇవ్వాలో అధిష్టానం తప్పకుండా గుర్తిస్తుంది. ఏదో డబ్బులుంటేనే రాజకీయాల్లోకి రావాలనేది కానీ ఇంకేదో ఉంటేనే రాజకీయాల్లోకి రావాలనేది అవాస్తవం. ఉదాహరణకు నేనే మీకు ఉదాహరణ. తప్పకుండా ప్రతి ఒక్కరు నేను కూడా పిలిపించేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా రాజకీయాల పట్ల అభిమానం ఉన్నవాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు సిన్సియర్గా రాజకీయాలను వచ్చి పనిచేయండి, పార్టీకి పనిచేయండి. ఖచ్చితంగా పార్టీ అధిష్టానం మీకు ఆ గుర్తింపు గౌరవం ఖచ్చితంగా ఇస్తుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను నాయకులుగా తయారు చేసే ఫ్యాక్టరీ గుర్తింపు గౌరవం ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీకు అందరికి కూడా ఉంటుంది. దీంట్లో ఎలాంటి అనుమానం అవసరం లేదు.